హాయ్ అండి అందరికీ, welcome to my channel. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, అమ్మ చిట్కా అండి. మా అమ్మ చెప్పిన ఒక చిన్న చిట్కాని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. అదేంటో కాదండి, నిమ్మకాయతో గోరింటాకు అనమాట. సో ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. ఒక చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఇదైతే బాగా యూస్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా పండిందో, ఇది చాలా బాగా యూస్ అవుతుందండి. కంపల్సరీ ట్రై చేయండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. దానికోసం ఒక చిన్న బౌల్లో ఒక నిమ్మకాయ అయితే స్క్వీజ్ చేసుకోవాలండి. సో దానిలో పల్పు వచ్చినా ఏం అవ్వదండి. సో పల్పుతో సహా మనమైతే నిమ్మరసాన్ని తీసుకోవచ్చు. దాంట్లోనే మనం రెగ్యులర్గా వాడే కుంకుమనైతే యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ స్పూన్తో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. సో ఇదైతే బాగా లూజ్గా ఉండకూడదండి. లూజ్గా ఉంటే కారిపోతుంది అనమాట. అలా అని బాగా గట్టిగా కూడా ఉండకూడదు. సో మీడియంగా కలుపుకోండి. సో దాని తర్వాత నేనైతే ఇలా ముందుగానే డిజైన్ అయితే వేసుకున్నానండి పెన్నుతో. సో మనం ఫస్టే ఇలా డిజైన్ వేసుకుంటే మనకి గోరింటాకు అనేది నీట్గా వస్తుందండి. లేకపోతే అది అంత మంచిగా రాదనమాట. సో ఒకవేళ ఆకు గోరింటాకైనా సరే పెన్నుతో మనకు నచ్చిన డిజైన్ అనేది వేసుకుంటే మనకు వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చూడడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. సో అందుకే నేను ముందుగానే ఇలా పెన్నుతో నాకు నచ్చిన డిజైన్ అయితే వేసుకున్నానండి. సో మీకు నచ్చిన డిజైన్ అయితే మీరు వేసుకోవచ్చండి. సో నాకు ఎక్కువ డిజైన్స్ రావన్నమాట. సో అందుకే ఏదో చిన్నది వేసుకున్నానండి. సో మీకు మంచిగా డిజైన్స్ వస్తే మీకు మంచి మంచి డిజైన్స్ కూడా వేసుకొని ఇదైతే పెట్టుకోవచ్చండి. సో దీనికి స్టవ్ వెలిగించే పని కూడా లేదండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. సో గోరింటాకు అయితే మనకి ఈజీగా ఒక త్రీ అవర్స్ పట్టిద్దండి. అది కోసి రుబ్బి అలాగే అది పెట్టుకున్నా కూడా ఒక టూ అవర్స్ ఈజీగా ఉంచుకోవాలి, two to three hours. So అంత టైం లేదు అనుకున్నప్పుడు మనం ఇన్స్టెంట్గా దీన్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనమైతే పెట్టుకోవచ్చు అనమాట. సో మంచి కలర్ అయితే వస్తుందండి. సో మీకు వీలైతే కంపల్సరీ ట్రై చేయండి. దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అని ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసింది నిమ్మకాయతో కాబట్టి దాంట్లో సిట్రిక్ యాసిడ్ ఉంటుందండి. సో అదైతే మనకి చాలా మంచిదన్నమాట. సో అటువంటి భయం ఏది అవసరం లేదండి. మనం మంచిగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. నా ఛానల్లో ఎక్కువగా కుకింగ్ వీడియోస్ అండ్ వ్లాగ్స్ ఉంటాయండి. దాంతోపాటు చిన్న చిన్న చిట్కాలు కూడా నేను చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి సజెషన్లోకి వెళ్తుందండి. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇది పెట్టుకున్నాక ఎంతసేపు ఉంచుకోవాలంటే జస్ట్ ఆరేంత వరకు అయితే సరిపోతుందండి. ఇది ఆరిన తర్వాత మనం వెంటనే వాష్ చేసేసుకోవచ్చు. ఇది పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాష్ చేసుకోవాలండి. తడిగా ఉన్నప్పుడు అసలు వాష్ చేసుకోకండి. అలాగే ఈ రంగు అనేది మన కుంకాన్ని బట్టి ఉంటుందండి. మనం రెడ్ కలర్ కుంకుమ వాడితే రెడ్ కలర్లో పండుతుంది. అలాగే కొన్ని కుంకుమలు అనేవి మెరూన్ కలర్లో కూడా ఉంటాయి కదండి. సో ఆ మెరూన్ కలర్ కుంకుమ వాడితే మెరూన్ కలర్లో పండుతుంది.
కొన్నేమో లైట్ పింక్ కలర్లో కూడా ఉంటాయి. సో అది వాడితే అలా పండుతుంది అనమాట. సో రంగు అనేది మీరు వాడే కుంకుమను బట్టి ఉంటుంది. సో చూసుకొని వాడుకోండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే యూస్ చేసుకోవచ్చు. కుంకుమ బట్టి కలర్ వస్తుంది కాబట్టి. సో నేనైతే ఇక్కడ వేళ్ళకు కూడా వేసేసుకుంటున్నా అండి. చేతితో పెట్టేసుకోవచ్చు వేళ్ళకైతే. చేతి మీద డిజైన్ అయితే కంపల్సరీ మనకి ఏదైనా స్టిక్ అనేది కావాలి. అదే వేళ్ళకైతే చాలా ఈజీగా చేత్తోనే వేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, సో ఇలా నేను అన్ని వేళ్ళకైతే వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడైతే నేను వాష్ చేసి చూపిస్తానండి. చూస్తున్నారు కదా, పూర్తిగా డ్రై అయిపోయింది. సో డ్రై అయిన తర్వాత మాత్రమే మీరు వాష్ చేసుకోవాలన్నమాట. మొత్తం ఆరిపోయింది కదా. సో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇందాక ఈ వేలుతో నా వేళ్ళకి గోరింటాకు పెట్టుకున్నాను కదండి, సో ఆ వేలు అనమాట. సో చూసారా ఎంత రెడ్గా పండిందో. సో ఇంతే అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. సో మీకు ఏమైనా వీడియోలు కావాలి నా నుంచి అనుకుంటే కింద కమెంట్ చేయండి. సో నేనైతే కంపల్సరీ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే వాష్ చేసి చూపిస్తాను చూడండి హ్యాండ్ కూడా. చూస్తున్నారు కదా, సో చాలా బాగా కలర్ వస్తుందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.